నా లాంగ్వేజ్లో. HCL means Hindustan Computers Limited. ఇండియాలో థర్డ్ లార్జెస్ట్ IT company. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి ఐటీలో రిక్రూట్మెంట్ చేసుకుంటాం. ఎలా అంటే, ఇక్కడ మేము 3 రౌండ్స్ ఆఫ్ ఎగ్జామ్స్ని వీళ్ళకి కండక్ట్ చేస్తాము. రీసెంట్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి more than 75% of intermediate marks ఎవరికైతే ఉంటాయో వాళ్ళని మేము రిక్రూట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మేము రిక్రూట్ చేసుకునేటప్పటికి వీళ్ళకి 3 రౌండ్స్ ఆఫ్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తాము. ప్రతి రౌండ్ ఎగ్జామ్స్లో వీళ్ళు క్వాలిఫై అవ్వాలి. అప్పుడు మేము ఆఫర్ లెటర్ ఇస్తాము. ఆఫర్ లెటర్ ఇచ్చాక వీళ్ళకి విజయవాడలో కానీ మధురైలో కానీ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత ఆన్ జాబ్ ట్రైనింగ్లో స్టైఫండ్ ఇస్తాము, పర్ మంత్ 10,000 చొప్పున. 13వ నెల నుంచి వీళ్ళు ఫుల్ టైం ఎంప్లాయ్ చేసి ప్రతి క్యాండిడేట్కి 2,20,000 సంవత్సరం శాలరీతో పాటు IIT Guwahati, IIIT Kottayam, IIM Singapore, BITS Pilani లాంటి యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేపిస్తూ అండ్ జాబ్ కూడా చేపిస్తాము. అంటే రెగ్యులర్ ఎంప్లాయ్ అయినప్పుడు ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అన్ని బెనిఫిట్స్ కూడాను వీళ్ళకి 13వ నెల నుంచి అన్నీ కూడా అప్లికబుల్ అవుతాయి.
ఈ హెచ్సిఎల్ టెక్ కంపెనీ దాని గురించి మొన్న 2 డేస్ బ్యాక్ సారు మాకు దీని గురించి జాబ్ మేళ పెట్టాలనే ఉద్దేశంతో మేము కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అయితే విద్యార్థులందరూ కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. దీనివల్ల ఏ ఏ ఉపయోగాలు ఉంటాయి, సార్ చెప్పినట్టుగా విద్యార్థులకు చాలా లబ్ధి చేకూరేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంటర్ పాస్ అయినటువంటి విద్యార్థులకు 75% పైన ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా రావాలని కూడా ఈరోజు మేము చెప్పడం జరిగింది. మరి కొంతమంది విద్యార్థులు వచ్చారు. నెక్స్ట్ సెషన్లో మేము ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ మంది వచ్చేసేసి పిల్లల్ని రప్పించేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మేము చేస్తామని చెప్తున్నాం సార్.